Seventh month to eighth ninth month వరకు ఉంటాయండి. అవి ఈనేటప్పటికి సమ్మర్ వచ్చేస్తుంది. సో రైతులు ఎవరు. నమస్కారం,
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం haryana లో ఉన్నామండి. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ ఇప్పుడు ప్రజెంట్ మనం ఎక్కడ ఏ లొకేషన్ ఉన్నా ఒకసారి రైతులకు కూడా చెప్పరా సార్?
ప్రజెంట్ మనం haryana లో ఉన్నాం సార్.
ఓకే,
ఇప్పుడు రైతుల దగ్గర గేదెలు ఆల్రెడీ పర్చేస్ చేసినవి వచ్చినాయి కొన్ని.
వచ్చేసినాయి. ఓకే, అంటే మనం ఈ షెడ్లో కట్టేసి మీరు ఒకే దగ్గరికి తీసుకో, రైతుల దగ్గర నుంచి తీసుకొచ్చి ఇక్కడ కట్టేసి మళ్ళీ ఇక్కడ నుంచి మనం hyderabad కానీ ఎక్కడికైనా పంపిస్తారు.
సో యా అవును, hyderabad ట్రాన్స్ఫర్ చేస్తాం సార్.
ఓకే, చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ ఉన్నామని చెప్పి అన్న అయితే పిలవడం జరిగింది, మనం రావడం జరిగింది.
సో ఇది యా ఇది సెకండ్ లాక్టేషన్ అండి.
దీని గురించి ఒకసారి చెప్పండి సార్. ఇది రెండో ఈతలో ఉందని చెప్తున్నారు.
ఈయన ఒక వన్ వీక్ అయింది. ఇప్పుడు పద్నాలుగు లీటర్ల పాలు ఉన్నాయండి.
ఓకే, వారం అవుతుంది. ఓకే, దీని దగ్గర పాలు రెడీ ఉన్నాయి.
ఫోర్టీన్ లీటర్స్ ఉన్నాయి.
ఓకే, పద్నాలుగు లీటర్లు అయితే దీని దగ్గర రెడీ ఉన్నాయని చెప్తున్నారు. డెలివరీ ఎన్ని రోజులు అయింది?
ఇది వన్ వీక్ అయిందండి.
One week. Okay, వారము వారం రోజులు అయితే అయింది డెలివరీ. పద్నాలుగు లీటర్లు ఇప్పుడు రెడీ ఉన్నాయని కూడా చెప్పడం జరుగుతుంది. ఈ లోడ్ చూసుకోవచ్చు.
మీరు చూడొచ్చు, అది హైట్ అండ్ వెయిట్ ఎవ్రీథింగ్ ఒకసారి చూడొచ్చు. ఓకే అయిపోయింది, ఇది
ఓకే, ఇది ఆల్రెడీ కస్టమర్కి వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుందండి.
ఓకే, చూసుకోవచ్చు. ఇదైతే కస్టమర్కి అయితే వెళ్ళిపోతుందని చెప్తున్నారు.
సో చూడొచ్చు,
క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. పద్నా పద్నాలుగు లీటర్లు రెడీ.
పద్నాలుగు లీటర్లు రెడీగా ఉంది. మనం పదహారు లీటర్లు గ్యారంటీతో ఇస్తున్నామండి.
ఓకే, పద్నాలుగు లీటర్ల గ్యారెంటీతో ఇస్తున్నారు. పదహారు లీటర్లు అయితే మనం చూసుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. గ్యారెంటీ అయితే పద్నాలుగు లీటర్లు ఉంది. రెండో ఈతలో ఉంది. దూడ ఉందా సార్? సేఫ్గా ఉందా?
దూడ సేఫ్.
దూడ కూడా ఉంది. ఎప్పుడు లోడ్ ఎక్కుతుంది సార్ ఇది?
ఇది ఈ వీకెండ్లో ఎక్కుతుందండి.
ఈ వీకెండ్లో ఎక్కుతుంది. ఓకే, చూసుకోవచ్చు. ఈ వారంలో లోడ్ అయితే అవుతుందని కూడా చెప్పడం జరుగుతుంది. బాయ్ బంధు చూసుకోవచ్చు. ఇలాంటి మొత్తం ఎన్ని సార్? మొత్తం తొమ్మిదా?
తొమ్మిది అండి లోడు, తొమ్మిది తీసుకున్నాము.
తొమ్మిది తీసుకున్నారు. ఓకే,
సెలక్షన్ మనకి ఒక ఫైవ్ ఏ అయినాయి.
ఇంకొక buffalo తీసుకొస్తున్నారు. దీని గురించి కూడా మనం అడుగుదాం సార్. దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది కూడా చాలా మంచి క్వాలిటీ అండి. ఇది కూడా ఏని ఇవాళ ఎనిమిదో రోజు.
క్వాలిటీ చూసుకోవచ్చు. రింగ్ ఎనిమిదో రోజు. ఇది కూడా వారం, అన్నీ కూడా మనకు వారం రోజులు డెలివరీ అయిన గేదెలా?
అవునండి, వారం పది రోజులు కూడా ఉన్నాయి కొన్ని.
ఓకే, అన్నీ కూడా. ఓకే, వారం పది రోజులు డెలివరీ అయిన గేదెలు ఇవన్నీ కూడా. దీని క్వాలిటీ బాగుంది, చూసుకోవచ్చు. అడర్ క్వాలిటీ అయితే
యా అండ్ జెడ్ బ్లాక్ అండి ఒక.
జెడ్ బ్లాక్. ఓకే, చూసుకోవచ్చు.
యా
కలర్ కూడా చూసుకోవచ్చు. అన్నీ కూడా మనకి.
ఇప్పుడు ఇంకా ఇది మధ్యాహ్నం మనం పొద్దున పాలు తీసేసాక ఉన్న అడ్డరు.
అవును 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 ఇది మధ్యాహ్నం టైం ఇది చూసుకోవచ్చు.
సో
కావాలంటే మనకి వన్ ఫార్టీ సిక్స్ అవుతుంది టైం వచ్చేసి, వన్ ఫార్టీ సిక్స్ అవుతుంది. ఈ టైంలో మనం వీడియో తీస్తున్నాం కాబట్టి అడ్డర్ ఇంకా మనకు కనబడట్లేదు, చూసుకోవచ్చు. ఇదైతే మనకి పాలు ఎన్ని పెట్టుకోవచ్చు సార్ రెడీ?
ఇది రెడీ ఇప్పుడు ఆరు లీటర్లు ఉన్నాయండి పూటకి.
ఆరు లీటర్లు, పన్నెండు లీటర్ల కెపాసిటీ.
యా పన్నెండు లీటర్లు యాక్చువల్లీ పద పద్నాలుగు లీటర్ల కెపాసిటీ.
రింగ్ క్వాలిటీ ఓకే
పన్నెండు లీటర్లు ఇప్పుడు ప్రజెంట్ రెడీగా ఉన్నాయి.
ప్రజెంట్ ఉన్నాయి. ఓకే ఓకే చూసుకోవచ్చు.
పీక్లోకి వెళ్ళాక పద్నాలుగు లీటర్లు అవుతుంది.
పద్నాలుగు లీటర్ అవుతుంది. రెండో ఈతలో ఉంది, సెకండ్ లాక్టేషన్లో ఉంది.
ఇది సెకండ్ లాక్టేషన్ అండి.
మనకైతే ఇంకా పెరిగే అవకాశాలు కూడా.
అది ఆ రింగ్ క్వాలిటీ కూడా చూడొచ్చు మీరు, face quality and ring quality కూడా చూడొచ్చు.
face quality, ring quality చాలా బాగున్నాయి, చూసుకోవచ్చు.
యా
అడ్డర్ క్వాలిటీ కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు, చూసుకోవచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోండి.
మీడియం క్వాలిటీ అండి.
మీడియం క్వాలిటీ ఇది. ఓకే, ఇది
అండ్ కొంచెం కొమ్ము ఓపెన్ వచ్చింది.
ఇది మనకి ఎన్ని పాలు ఇస్తుంది అందాదా?
ఇది కూడా ఆరు లీటర్ల కెపాసిటీ అండి. ఇప్పుడు ప్రజెంట్ నాలుగున్నర ఉన్నాయి.
ఆరు లీటర్ పని ప్రజెంట్ నాలుగున్నర ఉన్నాయి. పన్నెండు లీటర్ల కెపాసిటీ,
యా అవునండి, ఇది పది పది రోజులు అయిపోయిందండి.
పది రోజులు. ఇలాంటి బఫెలోస్ కూడా మన దగ్గర అయితే అవైలబుల్ ఉంటాయి ఉంటాయి ఎంత అందాజ ఎంత రేట్ ఉంటుంది సార్ అందాజ?
యా ఉంటాయి కొంచెం.
ఇక్కడ ఇక్కడ rate
ఇది one thirty one thirty five అలా పడుతుంది సార్ hyderabad.
మన hyderabad చేరగా.
అవునండి,
ఓకే ఓకే చూసుకోవచ్చు. ఇలాంటి బఫెలోస్ కూడా మనకైతే అవైలబుల్ ఉంటాయని చెప్తున్నారు. స్టార్టింగ్ ప్రైస్ ఎంత నుంచి ఎంత వరకు ఉంటాయి సార్ రైతులు కావాలనుకున్న వాళ్ళకి?
మనకి hyderabad వన్ థర్టీ నుంచి స్టార్ట్ అవుతాయండి.
వన్ థర్టీ నుంచే. ఓకే, hyderabad కి అయితే ట్రాన్స్పోర్ట్తో కలిపి చెప్తున్నారు, వన్ థర్టీ నుంచి స్టార్ట్ అవుతాయని కూడా చెప్తున్నారు.
యా, ఇప్పుడు కొంచెం అవునండి. లాస్ట్ టైం మనం వన్ ట్వంటీకి ఇచ్చామండి.
చూసుకోవచ్చు. వన్ ట్వంటీకి ఇచ్చారు. ఓకే ఓకే
ఇప్పుడు బాగా ప్రైజెస్ ఎక్కువైనాయి, కొంచెం పదివేలు తేడా వచ్చేసింది ఆల్రెడీ.
ఓకే ఓకే చూసుకోవచ్చు.
సో
వన్ థర్టీ నుంచి అయితే అక్కడికైతే మనకి చేరుస్తామని కూడా చెప్తున్నారు ట్రాన్స్పోర్టేషన్తో కలిపి. మీకు ఎవరికైనా
రింగ్ క్వాలిటీ ఉంటే కనుక కొంచెం బాగా ఎక్కువ అవుతుంది.
ఎక్కువ అవుతున్నాయి రేటు.
యా,
ఓకే, ఇలాంటి క్వాలిటీ గల బఫెలోస్ కూడా మా అన్న దగ్గర అయితే దొరుకుతాయని చెప్తున్నారు. మీరైతే సెలెక్ట్ చేసుకోండి, వీడియో పైన నెంబర్ ఉంది, కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. మొత్తం కూడా సెలెక్ట్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయడం జరుగుతుంది. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. బందో భాయ్, ఇంకొక buffalo తీసుకొస్తున్నారు, దీని గురించి ఒకసారి చెప్పండి సార్.
ఇది కూడా ఫేస్ క్వాలిటీ చూడండి సార్.
చూసుకోవచ్చు, నిన్న వచ్చింది.
ఇది నిన్నే వచ్చింది యాక్చువల్లీ, ఇంకా పూర్తిగా చేయలేదు అడ్డరు.
ఓకే, దీని అడ్డర్ ఓకే,
అండ్ ఇది ఇది కూడా వన్ వీక్ అయింది,
ఇది ఇప్పుడు ఎన్ని రోజులు అయింది సార్? ఇది ఇది ఎన్ని ఎన్ని రోజులు అయింది సార్ డెలివరీ అయ్యి?
సిక్స్ టు సెవెన్ డేస్ అయి ఉంటుందండి, అది మనకి ఎగ్జాక్ట్గా తెలీదు.
Okay, six to seven days. ఓకే
సో బాగుంది క్వాలిటీ,
ఓకే, క్వాలిటీ చూసుకోవచ్చు.
ఫేస్ క్వాలిటీ కూడా చాలా బాగుంది చూడండి.
బాగుంది. ఓకే, ఫేస్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. క్వాలిటీని బట్టి రేటు.
యా,
మనకైతే పాలు అయితే మనకి ఎంత పెట్టుకోవచ్చు సార్ రైతులు?
ఇది seven litres capacity అండి.
seven litres. Okay, ఏడు లీటర్ల కెపాసిటీ పెట్టుకోవచ్చు రైతులు. చూసుకోవచ్చు, అన్నీ యాక్టివ్గా ఉన్నాయి బఫెలోస్ విషయానికి వస్తే చాలా.
అది అంటే ఇప్పుడు ఇప్పుడిప్పుడే మనకి మన వాళ్ళకి అలవాటు పడాలి, ఇంకా కొంచెం భయపడుతున్నాయి, కొంచెం భయపడుతున్నాయి.
ఓకే ఓకే, బయట రైతుల నుంచి వచ్చింది కాబట్టి. ఇప్పుడు చలికాలంలో haryana లో రేట్ ఎట్లా ఉన్నాయి ఏంటి?
ప్రజెంట్ కొంచెం యావరేజ్ రేట్స్ నడుస్తున్నాయండి.
ఓకే
లాస్ట్ టెన్ డేస్ మీద ఇప్పుడు మళ్ళీ రేట్లు ఐదు ఆరు వేలు తేడా వచ్చేసింది ఆల్రెడీ. ఇంకా పెరిగే కొద్దీ రేట్స్ పెరుగుతాయండి haryana లో.
Okay
So this is the best time to purchase any buffalo. అంటే ఇప్పుడు ఈ టైంలో కొనుక్కుంటే ఏంటంటే మనకి కొంచెం తక్కువగా యావరేజ్ రేంజ్లో వస్తాయి మీకు.
ఓకే,
వన్ థర్టీ నుంచి ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయండి. లాస్ట్ మంత్ మీకు నేను వీడియో చేసినప్పుడు వన్ ట్వంటీ యావరేజ్లో చేసాను గుర్తుంది.
అవును అవును అవును.
సో ఇప్పుడు వన్ థర్టీ అయిపోయింది. నెక్స్ట్ మంత్ నుంచి వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీ అలా అయిపోతాయి. ఇవన్నీ ఫైవ్ ఫైవ్ సిక్స్ లీటర్స్ కెపాసిటీసే మీకు వన్ థర్టీ అలా పడుతుందండి ఇప్పుడు hyderabad.
ఓకే
అండ్ ఇవి లాంగ్ టర్మ్ మిల్కర్స్ అండి, మీరు చూడొచ్చు. వీటిలో స్పెషాలిటీ ఏంటంటే ఈ బ్లడ్ లైన్ మొత్తం కూడా long term milkers.
Okay
So మీకు అట్లీస్ట్ సెవెంత్ మంత్ వచ్చే వరకు కూడా పాలిస్తాయి ఇవి.
ఓకే, ఇప్పుడు ఇవన్నీ రైతుల దగ్గర తీసుకొచ్చి మీరు ఇట్లా కట్టేసి ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ వెళ్ళిపోతాయి.
యా, ఇక్కడ అవునండి, సో ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ వెళ్తాయి.
ఓకే ఓకే సార్, చూసుకోవచ్చు.
ఇది కొంచెం
ఒక్కొక్క buffalo విషయం చెప్పరా? ఈ రెండు అయితే బయటికి తీసుకొచ్చారు, దాని అవతల దాని గురించి చెప్పరా?
యా, ఇది కూడా తీసుకున్నాం బయటకి తీసుకు ఇది కూడా బయట, ఇది కొంచెం
ఫోర్త్ ఇది కూడా తీసుకొచ్చారు. ఫోర్త్ దాని గురించి ఒకసారి చెప్పండి. తీసుకొచ్చారు. ఇవి ఇది కూడా ఇది సైజ్ బాగుంది,
యా సైజ్ బాగుంది, కొంచెం షార్ట్ ఉంటుంది.
షార్ట్ ఉంది. షార్ట్ ఎన్ని పా ఎన్ని పాలు సార్? పద్నాలుగా? ఇది పద్నాలుగు లీటర్ల పాలు,
ఇది పద్నాలుగు లీటర్ల కెపాసిటీ అండి. ఇప్పుడు ఐదు ఐదు ఐదున్నర ఉన్నాయి.
ఐదున్నర ఉన్నాయి. ఓకే, అది సార్ దాని గురించి తీసారా?
యా, అది ఇందాక ఆల్రెడీ మనం వీడియో కవర్ చేసామండి.
ఓకే, కవర్ చేశారు. చూసుకోవచ్చు.
యా,
ఇలాంటి బఫెలోస్ కావాలంటే మాత్రం ఎంత నుంచి పడతాయి సార్ అందాజ యావరేజ్?
ఇక్కడ మీకు మనకి వన్ థర్టీ నుంచి స్టార్టింగ్ అండి.
వన్ థర్టీ నుంచి. ఓకే, లక్ష ముప్పై లక్ష.
యా, కొంచెం తక్కువ క్వాలిటీలు కూడా ఉన్నాయి, బట్ అవి పెద్ద చూడడానికి బాగోదు. మనం కవర్ చేసిన ఇప్పుడు అవన్నీ చాలా కండిషన్ కూడా బాగాలేదు.
ఓకే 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 మనకైతే hyderabad చేరగా లక్ష ముప్పై అయితే ఇప్పుడు ఈ మంత్లో ఈ మంత్లో ఇవ్వ ఇవ్వచ్చు అని చెప్తున్నారు అన్న అయితే.
అవునండి. యా,
చూసుకోవచ్చు. మీకు ఎవరికైనా బఫెలోస్ కావాలంటే నేరుగా వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అట్లాగే ఆవులు కూడా దూడలు కూడా అన్న అయితే చేస్తారు. సార్ ఆ దూడలు ఏమన్నా చేస్తున్నారా?
దూడలు ప్రజెంట్ కొంచెం కష్టం ఉన్నాయండి అవైలబిలిటీ.
కష్టంగా ఉన్నాయి. ఓకే ఓకే
లోడ్ కావాలంటేనో ఎనిమిది కావాలంటేనో చేస్తున్నాము.
ఓకే
ఒకటి రెండు కావాల్సిన వాళ్ళకి చేయలేకపోతున్నాం.
చేయలేకపోతున్నారు. Okay okay
Yeah, and pregnant animals చేస్తున్నామండి. ప్రెగ్నెంట్ యానిమల్ ఆన్ యావరేజ్ మనకి Hyderabad one lakh ten thousand పడుతుంది.
okay
Seventh month to eighth ninth month వరకు ఉంటాయండి.
ఓకే
క్వాలిటీని బట్టి డిఫరెంట్ డిఫరెంట్ రేట్స్ ఉంటాయి.
ఓకే
అండ్ కొంతమంది అడుగుతున్నారు మనకి ఏంటంటే కొన్ని బఫెలోస్ వన్ ట్వంటీ చెప్తున్నారని. డెఫినెట్గా అండి, ఎందుకంటే వాటికి రింగ్ క్వాలిటీ కానీ, సో బేస్డ్ ఆన్ క్వాలిటీ వాటి రేట్లు మారుతాయండి.
ఓకే
ఓ ఇప్పుడు ఇవాళ buffalo క్వాలిటీని బట్టే మీకు పాలు కానీ తర్వాత దాని లాక్టేషన్ పీరియడ్ కానీ ఉంటుంది.
ఓకే
సో ఎక్కువ లాక్టేషన్ అంటే I mean మీకు దాదాపు రెండు వందల పది నుంచి రెండు వందల నలభై రోజులు పాలు ఇవ్వాలి ఏదే అని అనుకుంటే మాత్రం కొంచెం మంచి క్వాలిటీస్కి వెళ్ళాలండి. ఈ milking కంటిన్యూస్గా ఉంటుంది.
okay
ఇప్పుడు ఐదు ఇచ్చింది ఆరు ఇచ్చింది అని కాదు, ఇది దాదాపు ఆరు నెలల పాటు కంటిన్యూ అవుతుంది.
ఓకే ఈ సిక్స్ మంత్స్ వరకు కంటిన్యూషన్ అయ్యే పాలు.
యా, ఈ లాక్టేషన్ కొంచెం తక్కువ వచ్చినా నెక్స్ట్ లాక్టేషన్కి బాగా సెట్ అవుతాయండి మనకి.
ఓకే
సెట్ అయ్యి మనకి అరౌండ్ ఇవి ఇవే గేదెలు మీకు పద్నాలుగు పదహారు కూడా వెళ్తాయండి. So maintenance is always the key.
okay okay
కొంచెం వచ్చిన వెంటనే ఒక నెల రోజులు వీటిని జాగ్రత్త మెయింటైన్ చేస్తే మీకు అది కంటిన్యూటీ ఉంటుంది milk అనేది. యా,
ఓకే రైతులు అయితే ఇక్కడ haryana లో ప్రజెంట్ ఉన్న రేట్లు అట్లాగే ఇప్పుడు ఎన్ని లోడ్లు పోతున్నాయి సార్ మన hyderabad కి అందాదా?
మనకి ఆల్రెడీ రెండు లోడ్లు వెళ్ళినాయండి.
వెళ్ళాయి. ఓకే ఓకే మూడో లోడ్ చేస్తున్నారు డైరెక్ట్.
ఇది మూడో లోడ్ చేస్తున్నాము, మిల్కర్స్ చేస్తున్నాము. ప్రెగ్నెన్సీ ఆల్రెడీ ఒకటి ఆన్ the వేలో ఉంది.
ఓకే రైతులు కావాలంటే ప్రెగ్నెంట్ వాటికి కూడా కాల్ చేయొచ్చా?
ప్రెగ్నెంట్ కూడా తీసుకోవచ్చు. బట్ స్టార్టింగ్ ఇప్పుడు ఏంటంటే ప్రెగ్నెంట్ స్టార్టింగ్ వన్ ల్యాక్ నుంచి ఉన్నాయి.
ఓకే
ఎందుకంటే మీరు మీరు కూడా నిన్న అంతా మార్కెట్లో తిరిగారు కదా, ఓ ఎట్లా ఉన్నాయి నాతో పాటు తిరిగారు కాబట్టి మీకు కూడా కొంచెం ఐడియా వచ్చి ఉంటుంది.
అవును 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 సార్
ఓ రేట్లు అయితే మనకి వన్ ల్యాక్ స్టార్టింగ్ ఉన్నాయండి.
అవును
నైంటీ కూడా ఉంటాయి కానీ అది అంత ఫీజిబుల్ కాదు.
క్వాలిటీ క్వాలిటీ ఉండి ఓకే యావరేజ్ ఉండి Quality అయితే రేట్ ఉందండి, ఎక్కడైనా కూడా క్వాలిటీకి రేట్ అయితే ఉంది.
యావరేజ్ qualities. Yeah, వన్ ల్యాక్ నుంచి one lakh twenty one lakh thirty కూడా ఉంటాయండి pregnancy, depends on their qualities. ఎందుకంటే రేపు అవి ఈనేటప్పటికి సమ్మర్ వచ్చేస్తుంది. సో రైతులు ఎవరు అమ్మడానికి ఇష్టపడట్లేదు.
అవునవును
సో నిన్న మనం చాలా చోట్ల తిరిగాం, ఒక నలుగురు ఐదుగురు ఇస్తా అన్నారు, అంతేగాని ఎవరు అమ్మట్లేదు కదా.
అవును
అవి కూడా మనం లాక్టేషన్స్ ఎక్కువనే వదిలేసాం.
అవును అమ్మట్లే. అవును
ఓ అట్లా ఉంది మార్కెట్ ఇప్పుడు. ఓ రేపు సమ్మర్కి అందరూ ప్రిపేర్ అవుతున్నారు. ఏదైనా ఉంటే <clears throat> రేపు సమ్మర్కి తీసుకోవాల్సిన వాళ్ళకి ఇది బెస్ట్ టైం అండి.
అవును
ఓ ఇవి ఏంటంటే ఇవి సమ్మర్ కూడా పాలిస్తాయి మీకు. సమ్మర్ పీక్ సమ్మర్లో కూడా మంచి పాలల్లో ఉంటాయి.
ఓకే
సో ఈ ఈ టైంలో తీసుకుంటే కొంచెం సమ్మర్కి కూడా మీకు కలిసి వస్తుంది.
ఓకే మళ్ళీ ఎప్పుడు వస్తారు సార్ hyderabad కి మళ్ళీ?
నేను ఇంకొక వారం రోజులు పడుతుందండి hyderabad రావడానికి.
వారం రోజులు.
ఈ లోపల ఏమైనా లోడ్స్ వస్తే చేసుకుని వస్తాను.
Okay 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 sir, thank you thank you sir.
Yeah, thank you అండి.
Contact number ఒక్కసారి చెప్పారు సార్ రైతులకి.
నాది nine triple six two nine eight zero eight seven and alternative number కూడా స్క్రీన్ మీద ఒకసారి ఇద్దాం.
Okay sir, thank you.
Thank you
చూసుకోవచ్చు రైతులకి మీకు సూడి గేదెలు, దూడలు, అట్లాగే ఇట్లాంటి పాలిచ్చే గేదెలు కావాలన్నా కూడా అన్న అయితే రైతుల దగ్గర తీసుకుని ఇలా ఒక షెడ్లో కట్టేసి మళ్ళీ ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తున్నారు. రేటు విషయానికి వస్తే one lakh thirty one lakh thirty five అయితే మనకు అక్కడ రీచ్ అవుతుంది. పాల విషయానికి వస్తే, సూడి గేదెల విషయానికి వస్తే మాత్రం లక్ష రూపాయల నుంచి స్టార్టింగ్ అని చెప్పారు. మీకు ఇంకా పూర్తి వివరాలు కావాలంటే వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
thank you.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.